Praise lord. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయం రెండవ వచనం. యెహోవా, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా దాన్ని తెలియచేయము. కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ఆమేన్. హబక్కూకు ప్రవక్త దేవుని యొక్క సన్నిధిలో ఎలాగో ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపకం చేసుకొనుము. దేవుని యొక్క వాత్సల్యం మన జీవితాలకి, మన కుటుంబాలకి చాలా అవసరం. ఆయన మన ఎడల వాత్సల్యత చూపించకపోతే, మన ఎడల ఆయన ప్రేమను చూపించకపోతే, మన ఎడల ఆయన కృపను గనక చూపించకపోతే మన యొక్క జీవితాలు చాలా భయంకరమైనటువంటి స్థితిలో ఉంటాయి. చాలా శ్రమల నడుమ, చాలా బాధల గుండా మన యొక్క జీవితాలు నడుస్తూ ఉంటాయి. మన కుటుంబాల్లో శాంతి దూరం అవుతుంది, సమాధానం దూరం అవుతుంది, చాలా దుఃఖంతో మన యొక్క కుటుంబాలు ఉంటాయి. అయితే ఆయన యొక్క వాత్సల్యత మన ఎడల చూపుతున్నాడు కాబట్టి మన యొక్క కుటుంబాలు సంతోషంతో ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని హబక్కూకు అంటున్నాడు, అయ్యా నీవు కోపించినా కానీ వాత్సల్యాన్ని జ్ఞాపకం చేసుకుని. ఎందుకనంటే ఆయన కోపము వలన మన యొక్క జీవితాలు ఛిద్రమైపోయేటటువంటి అవకాశం ఉంది. అందుకనే ప్రభు ఒక కోపపడినా కానీ మరలా వాత్సల్యాన్ని జ్ఞాపకం చేసుకోయ్యా అని అంటున్నాడు. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే యోనా ప్రవక్త గురించి మనకు బాగా తెలుసు కదా. యోనా ప్రవక్తకి దేవుడు నినివే పట్టణానికి వెళ్ళమని చెప్పాడు. యోనా, నినివే పట్టణం నా దృష్టికి చాలా భయంకరంగా ఉంది, వారు పాపంతో నిండిపోయి ఉన్నారు, నువ్వు ఆ పట్టణానికి వెళ్ళి దేవుడు మిమ్మల్ని గద్దిస్తున్నాడనే సువార్తను ప్రకటించి వారందరినీ మారు మనసు పొందమని చెప్పు అని దేవుడు యోనాకి ఇస్తే, యోనా దేవుని యొక్క మాటకు అవిధేయుడై ఆయన మాటకు విధేయత చూపించకుండా యో తర్షీషుకు వెళ్ళిపోయేటటువంటి ఓడనెక్కి దేవుని సన్నిధి నుంచి పారిపోదామనుకున్నాడు. దేవుడేమో నినివేకి వెళ్ళమంటే ఆయన తర్షీషుకు వెళ్ళిపోవడానికి పయనమయ్యాడు. ఓడ సముద్రం మధ్య భాగంలోకి వెళ్ళాక భయంకరమైనటువంటి అలల చేత, భయంకరమైనటువంటి గాలి తుఫానుల చేత ఓడ బద్దలైపోయేంత స్థితికి ఓడను దేవుడు తీసుకొచ్చాడు. అప్పుడు ఓడలో ఉన్న వారందరూ చాలా భయంతో ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఆ ఓడలో ఉన్నంత వారు సామానం అంతా బయటికి పడవేసినా సరే ఓడ తేలిక అవ్వట్లేదు. అప్పుడు వారందరూ కూడా వారు వారి యొక్క నమ్ముకున్నటువంటి దేవుళ్లకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే యోనా ఓడ అడుగు భాగంలో నిద్రపోతూ ఉన్నాడు. ఓడ నావికుడు వచ్చి అతన్ని లేపి, ఓయి నిద్రపోతా, నీకు నిద్ర ఎలా పడుతుందయ్యా, మనం చచ్చిపోయే స్థితిలో ఉన్నాం, లేచి నీ దేవుడికి ప్రార్థించు అని అన్నప్పుడు యోనా తన తప్పును తెలుసుకుని, ఈ తుఫాన్ అంతా నా వల్లే వస్తుంది కాబట్టి నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి, అప్పుడు అది నెమ్మదవుతుంది అని చెప్పినప్పుడు ఆ ఓడలో ఉన్న వారందరూ యోనాను ఎత్తి సముద్రంలో పడవేశారు. యోనా జీవితంలో కూడా ఇప్పుడు ఒక శ్రమ, తుఫాను వంటి బాధ, భయంకరమైనటువంటి స్థితి, దేవుడు యొక్క కోపం వలన యోనా జీవితంలో ఇవన్నీ రగిలుకొని సముద్రంలో పడవేసినప్పుడు ఒక పెద్ద చేప వచ్చి యోనాను మింగివేసింది. మూడు దినాలు చేప కడుపులో యోనా ఉన్నాడు. ఇప్పుడు బుద్ధి తెచ్చుకొని చేప కడుపులో ప్రార్థన చేస్తున్నాడు. ఏమన్నాడు తెలుసా? యెహోవా యొద్దనే రక్షణ దొరుకుతుంది. ఆమేన్. కాబట్టి ఎప్పుడైతే శ్రమ ఎదురైందో, ఎప్పుడైతే బాధ ఎదురైందో, ఇప్పుడు బుద్ధి తెచ్చుకుని ఆ చేప కడుపులో ఉండే ప్రార్థన చేస్తున్నాడు, యెహోవా యొద్దనే రక్షణ దొరుకుతుంది. ఎప్పుడైతే తన పశ్చాత్తాపడ్డాడో మరలా దేవుడు యోనా ఎడల వాత్సల్యత చూపించాడు. తన మాట వినని కారణాన్ని బట్టి దేవుడు యోనా మీద కోపించి భయంకరమైనటువంటి స్థితిలోని తీసుకెళ్ళాడు. కానీ ఎప్పుడైతే మరలా తన తప్పు గ్రహించి దేవుని సన్నిధిలో తన పశ్చాత్తాపడ్డాడో మరలా యోనా ఎడల వాత్సల్యత చూపించి మరలా ఆ చేప తనని ఒడ్డున కక్కివేసినప్పుడు ఈసారి బుద్ధిగా ఆ యొక్క నినివే పట్టణానికి వెళ్ళి ఆ పట్టణమంతా దేవుని యొక్క సువార్తను ప్రకటించి ఆ పట్టణాన్ని రక్షించాడు. ఈ రోజున మనము కూడా మన జీవితాల్లో కూడా ఎప్పుడైతే దేవుని మాటకు మనం అవిధేయంగా బ్రతుకుతామో, ఎప్పుడైతే దేవుని మాటకు మనం లోబడమో, దేవుని వాక్యానుసారమైనటువంటి నడతలు మనలో ఉండవో, ఎప్పుడైతే మనం లోకాన్ని అనుసరిస్తామో, ఎప్పుడైతే లోక పాపము మనలో చోటు చేసుకుంటుందో అప్పుడు దేవుని యొక్క కోపము మన జీవితాల్లో రగులుకుంటుంది. అయితే మరలా మనం పశ్చాత్తాపడి అయ్యా మమ్మల్ని క్షమించని ఆయన సన్నిధిలో మనం వేడుకున్నప్పుడు ఆయన మన ఎడల వాత్సల్యత చూపిస్తున్నాడు. ఆయన కోపించుచునే వాత్సల్యత చూపించే దేవుడు. దేవునికి స్తోత్రం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన కోపము నిమిషం మాత్రం ఉంటుంది, ఆయన దయ మన ఆయుష్కాలమంతా ఉంటుందంట. మన ఇట్టి రీతిగా ఈ స్థితిలో ఉండడానికి కారణం కేవలం ఆయన కృప మాత్రం. మన క్రియలు కానే కాదు, మన భక్తి జీవితం కానే కాదు, మన ఎడల ఆయన చూపిస్తున్నటువంటి వాత్సల్యత కృప చొప్పునే మన జీవితాలు ఇట్టి విధంగా శాంతితో సమాధానంతో దేవుని సన్నిధిలో మనం గడపగలుగుతున్నాం. అయితే ఆయన కోపించుచునే వాత్సల్యత చూపించే దేవుడు. ఒకవేళ మన క్రియలను బట్టి దేవుని యొక్క కోపం మన జీవితాల్లో మన కుటుంబాల్లో రగులుకుందేమో, మనం జాగ్రత్తగా గ్రహించి ఆయన సన్నిధిలో మన తప్పును ఒప్పుకొని పశ్చాత్తాపడినప్పుడు ఖచ్చితంగా మన జీవితాల్లో కూడా దేవుడు తన వాత్సల్యతను చూపించి ఉన్నటువంటి స్థితికి మనల్ని తీసుకువెళ్ళి ఆశీర్వదించి సంపూర్తిగా శాంతి సమాధానాలతో నింపునుగాక. ఆమేన్.